అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కాకరకాయ కూర. ఈ కాకరకాయ కూర ఏమాత్రం చేదు లేకుండా కారకారంగా పుల్ల పుల్లగా కాస్త తీయగా ఉంటుందన్నమాట. కాస్త బెల్లం వేసి ఈ కాకరకాయ కూర చేశారంటే సంగటికి అలాగే వైట్ రైస్కి అంత బాగుంటుందన్నమాట. ఎలా చేయాలో చూద్దాము. నేనైతే చిన్న చిన్న కాకరకాయల్ని ఒక అర కేజీ దాకా తెప్పించుకున్నాను. ఇందులో పావు కేజీ కాకరకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి మొదలు చివర కట్ చేసుకొని పైభాగాన ఉన్న కాకరకాయ చెక్కు ఏమాత్రం తీయకుండా ఒకే సైజులో గుండ్రంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక పాత్ర తీసుకొని అందులో ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని దానితో పాటు ఒక చిన్న టీ గ్లాస్కి వాటర్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ గిన్నెని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాక కాకరకాయ ముక్కల్లో కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తే కాకరకాయలు ఉడికిందా లేదా చూడాలంటే ఒక గరిటె తీసుకొని దాంతోపాటు ఒక స్పూన్ సాయంతో అలా ప్రెస్ చేసి చూస్తే మనకు కాకరకాయ ఉడికిందా లేదా తెలుస్తుంది అనమాట. ఇలా మనకు ఉడికిందని అనిపించాక ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని తీసి ఇందులోకి పోసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. తరువాత ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు పెట్టడానికై స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులో 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కాస్త చిటపటలాడి వేగనివ్వాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలన్నమాట. దానితో పాటు కాస్త ఇంగువ, అలాగే 2-3 రెమ్మల పచ్చికరేపాకు వేసుకొని ఇవన్నీ కాసేపు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి ఇందాక ఉడికించాం కదా కాకరకాయ ముక్కలు, ఆ కాకరకాయ ముక్కల్లో ఉన్న నీటిని మాత్రము ఇందులో పోసుకోవాలన్నమాట. కాకరకాయ ముక్కలు అలాగే పక్కకు ఉంచుకోవాలి. ఇలా పోసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి ఇవన్నీ బాగా మరిగేటప్పుడు ఒకే ఒక స్పూన్ దాకా మనము దంచిన బెల్లం పొడిని ఇందులో వేసుకోవాలి. దానితో పాటు ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు పొడి, అలాగే ఒక 2 స్పూన్స్ దాకా కారపొడి, వేసి బాగా కలిపి స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చారంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఆ సమయంలో ఒక 1 స్పూన్ దాకా పొడి బియ్య పిండిని ఒక చిన్న కప్పులోకి తీసుకొని అందులో కాస్త వాటర్ పోసుకొని పలుచగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని ఈ మరిగే పులుసులో పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ బియ్యం పిండిని ఇందులో కలపడం వల్ల మనకు కాకరకాయ కూర మరింత చిక్కగా అలాగే మంచి రుచిగా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో కాకరకాయ కూర రుచి చూసారంటే మళ్ళీ ఎప్పుడు కావాలన్నా మీరు ఇలాగే చేసుకుంటారనమాట. అంతేకాకుండా ఈ కాకరకాయ కూర సంగటికి అలాగే వైట్ రైస్కి చాలా బాగుంటుంది. నిలువ కూడా ఒక 3 రోజుల పాటు ఉంటుందన్నమాట. ఇప్పుడు కూర అంతా బాగా చిక్కగా అయ్యాక ఇందాక మనము కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసి ఒకసారి ఆ కాకరకాయ ముక్కలకన్నిటికీ ఆ పులుసు అన్నీ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక మీరు ఒకసారి రుచి చూసుకోండి. ఉప్పు కారము ఏదైనా చాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మరగనిస్తే ఇలా బుడగలు వస్తాయి. ఇలా వచ్చేటప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకోవడమే. చూడండి, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ బెల్లం కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.